జన్మ జన్మ కే సుఖ విసరామై అంతకాల రఘుపతి పుర జాయి నారి భక్త గాయి और దేవత కీర్తన ధరై హనుమత సేయి సర్వ సుఖ కరై. అంటే ఇదిగోండి జోసుమనే అట్లా అక్కడ వేయండి మధ్యలో కలిపారు కలిపారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 నారాయణ, జై సత్యనారాయణ, జై సత్యనారాయణ, జై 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 సత్యనారాయణ, జై సత్యనారాయణ, జై.
జై
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జగదభిరాముని కళ్యాణ వేడుకకు దేశం యావత్తూ సిద్ధమైంది. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో గల శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాల నడుమ, కండ్లు మిరుమిట్లు గొలిపే కాంతుల నడుమ ముస్తాబైంది. కోట్లాది మంది రామభక్తులు ఎప్పుడు ఎప్పుడా అని ఎదురుచూసిన సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవ క్రతువు వారం క్రితమే ప్రారంభం కాగా ఊరు వాడ ఆలయాల్లో చలువ పందిళ్లు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. మహిళా భక్తులు శాస్త్రోక్తంగా పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపారు. పాల్వంచ తహసీల్దార్గా పనిచేసి వచ్చిన శిస్తులతో భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయం నిర్మించిన కంచర్ల గోపన్న నడయాడిన పాల్వంచలోని దశావతార భజన మందిరంలో మంగళవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక శాస్త్రి రోడ్లోని ఆలయం నుంచి ఉత్సవమూర్తులను మేళ తాళాల నడుమ హైస్కూల్ రోడ్డు కూడల్లో ఎదుర్కోలు వేడుక ఉత్సాహంగా నిర్వహించారు. బుధవారం నిర్వహించే సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. 5,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పట్టణంలోని ప్రాచీన చరిత్ర కలిగిన బొల్లరుగూడెం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపి కళ్యాణానికి సిద్ధం చేశారు. ఆలయ కమిటీ బాధ్యులు కేశబోయిన కోటేశ్వరరావు, బ్యాంకు చారి, రమణ, సముద్రాల వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, వెంకటనారాయణతో పాటు పలువురు కమిటీ సభ్యులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పాల్వంచ పట్టణంలోని సీకాలనీ సెంటర్లో ట్యాక్సీ స్టాండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించే సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ ఆలయంలో 3 క్వింటాళ్ల పులిహోర, 2 క్వింటాళ్ల బెల్లంతో పానకం తయారు చేసి భద్రాచలం వెళ్లే భక్తులకు పంపిణీ చేస్తారు. పట్టణంలోని బాపూజీ నగర్, సీతారామపట్నం, గట్టాయిగూడెం, సంజయ్ నగర్, అల్లూరి సెంటర్, అయ్యప్ప స్వామి ఆలయం, సీతారామాంజనేయ స్వామి ఆలయాల్లో కళ్యాణాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఆలయాల్లో సుమారు 25,000 మంది భక్తులకు అన్నప్రసాదాల వితరణ చేస్తారు. జిల్లా వ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు కళ్యాణాన్ని వీక్షించేందుకు కమిటీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. జగదభిరాముని కళ్యాణ వేడుకకు దేశం యావత్తూ సిద్ధమైంది. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో గల శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాల నడుమ, కండ్లు మిరుమిట్లు గొలిపే కాంతుల నడుమ ముస్తాబైంది. కోట్లాది మంది రామభక్తులు ఎప్పుడు ఎప్పుడా అని ఎదురుచూసిన సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవ క్రతువు వారం క్రితమే ప్రారంభం కాగా ఊరు వాడ ఆలయాల్లో చలువ పందిళ్లు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు.
మహిళా భక్తులు శాస్త్రోక్తంగా పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపారు. పాల్వంచ తహసీల్దార్గా పనిచేసి వచ్చిన శిస్తులతో భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం నిర్మించిన కంచర్ల గోపన్న నడయాడిన పాల్వంచలోని దశావతార భజన మందిరంలో మంగళవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక శాస్త్రి రోడ్లోని ఆలయం నుంచి ఉత్సవమూర్తులను మేళ తాళాల నడుమ హైస్కూల్ రోడ్డు కూడల్లో ఎదుర్కోలు వేడుక ఉత్సాహంగా నిర్వహించారు. బుధవారం నిర్వహించే సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. 5,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పట్టణంలోని ప్రాచీన చరిత్ర కలిగిన బొల్లూరుగూడెం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపి కళ్యాణానికి సిద్ధం చేశారు. ఆలయ కమిటీ బాధ్యులు కేశబోయిన కోటేశ్వరరావు, బ్యాంకు చారి రమణ, సముద్రాల వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, వెంకటనారాయణతో పాటు పలువురు కమిటీ సభ్యులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పాల్వంచ పట్టణంలోని సీకాలనీ సెంటర్లో ట్యాక్సీ స్టాండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించే సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ ఆలయంలో 3 క్వింటాళ్ల పులిహోర, 2 క్వింటాళ్ల బెల్లంతో పానకం తయారు చేసి భద్రాచలం వెళ్లే భక్తులకు పంపిణీ చేస్తారు. పట్టణంలోని బాపూజీ నగర్, సీతారామపట్నం, గట్టాయిగూడెం, సంజయ్ నగర్, అల్లూరి సెంటర్, అయ్యప్ప స్వామి ఆలయం, సీతారామాంజనేయ స్వామి ఆలయాల్లో కళ్యాణాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఆలయాల్లో సుమారు 25,000 మంది భక్తులకు అన్నప్రసాదాల వితరణ చేస్తారు. జిల్లా వ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు కళ్యాణాన్ని వీక్షించేందుకు కమిటీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. జగదభిరాముని కళ్యాణ వేడుకకు దేశం యావత్తూ సిద్ధమైంది. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో గల శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాల నడుమ, కండ్లు మిరుమిట్లు గొలిపే కాంతుల నడుమ ముస్తాబైంది. కోట్లాది మంది రామభక్తులు ఎప్పుడు ఎప్పుడా అని ఎదురుచూసిన సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవ క్రతువు వారం క్రితమే ప్రారంభం కాగా ఊరు వాడ ఆలయాల్లో చలువ పందిళ్లు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. మహిళా భక్తులు శాస్త్రోక్తంగా పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపారు. పాల్వంచ తహసీల్దార్గా పనిచేసి వచ్చిన శిస్తులతో భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయం నిర్మించిన కంచర్ల గోపన్న నడయాడిన పాల్వంచలోని దశావతార భజన మందిరంలో మంగళవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక శాస్త్రి రోడ్లోని ఆలయం నుంచి ఉత్సవమూర్తులను మేళ తాళాల నడుమ హైస్కూల్ రోడ్డు కూడల్లో ఎదుర్కోలు వేడుక ఉత్సాహంగా నిర్వహించారు. బుధవారం నిర్వహించే సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. 5,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పట్టణంలోని ప్రాచీన చరిత్ర కలిగిన బొల్లూరుగూడెం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపి కళ్యాణానికి సిద్ధం చేశారు. ఆలయ కమిటీ బాధ్యులు కేశబోయిన కోటేశ్వరరావు, బ్యాంకు చారి రమణ, సముద్రాల వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, వెంకటనారాయణతో పాటు పలువురు కమిటీ సభ్యులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
పాల్వంచ ట్యాక్సీ స్టాండ్ దగ్గర వేంచేసి ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో రేపు ఉదయం శ్రీరామనవమి సందర్భంగా.
ఉదయం 10 గంటల దగ్గర నుంచి స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది.
పాల్వంచ పట్టణంలోని సీకాలనీ సెంటర్లో ట్యాక్సీ స్టాండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించే సీతారాముల కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.
కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి తిరు కళ్యాణాన్ని దర్శించి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించిందిగా కోరుతున్నాం.
భద్రాచలం జాతీయ రహదారి పక్కనే ఉన్న ఈ ఆలయంలో 3 క్వింటాళ్ల పులిహోర, 2 క్వింటాళ్ల బెల్లంతో పానకం తయారు చేసి భద్రాచలం వెళ్లే భక్తులకు పంపిణీ చేస్తారు. పట్టణంలోని బాపూజీ నగర్, సీతారామపట్నం, గట్టాయిగూడెం, సంజయ్ నగర్, అల్లూరి సెంటర్, అయ్యప్ప స్వామి ఆలయం, సీతారామాంజనేయ స్వామి ఆలయాల్లో కళ్యాణాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ఆలయాల్లో సుమారు 25,000 మంది భక్తులకు అన్న ప్రసాదాల వితరణ చేస్తారు. జిల్లా వ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు కళ్యాణాన్ని వీక్షించేందుకు కమిటీలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. జగదభిరాముని కళ్యాణ వేడుకకు దేశం యావత్తూ సిద్ధమైంది. దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో గల శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాల నడుమ, కండ్లు మిరుమిట్లు గొలిపే కాంతుల నడుమ ముస్తాబైంది. కోట్లాది మంది రామభక్తులు ఎప్పుడు ఎప్పుడా అని ఎదురుచూసిన సీతారామచంద్రస్వామి వారి కళ్యాణ మహోత్సవ క్రతువు వారం క్రితమే ప్రారంభం కాగా ఊరు వాడ ఆలయాల్లో చలువ పందిళ్లు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. మహిళా భక్తులు శాస్త్రోక్తంగా పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపారు. పాల్వంచ తహసీల్దార్గా పనిచేసి వచ్చిన శిస్తులతో భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయం నిర్మించిన కంచర్ల గోపన్న నడయాడిన పాల్వంచలోని దశావతార భజన మందిరంలో మంగళవారం వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక శాస్త్రి రోడ్లోని ఆలయం నుంచి ఉత్సవమూర్తులను మేళ తాళాల నడుమ హైస్కూల్ రోడ్డు కూడల్లో ఎదుర్కోలు వేడుక ఉత్సాహంగా నిర్వహించారు. బుధవారం నిర్వహించే సీతారామచంద్రస్వామి వారి కళ్యాణానికి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. 5,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. పట్టణంలోని ప్రాచీన చరిత్ర కలిగిన బొల్లరుగూడెం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పసుపు కొట్టి ముత్యాల తలంబ్రాలు కలిపి కళ్యాణానికి సిద్ధం చేశారు. ఆలయ కమిటీ బాధ్యులు కేశబోయిన కోటేశ్వరరావు, బ్యాంకు చారి రమణ, సముద్రాల వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, వెంకటనారాయణతో పాటు పలువురు.